వదలమ్మా, మీరు వదిలే, మీరు వదిలే, మీరు వదిలే, మీరు పట్టుకోకరే. అదిగా సార్, ఇప్పుడు కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత ఓకే అన్న తర్వాత కదా మీకు ఎందుకు ఇప్పుడు మరి ఇప్పుడు ఇంత దౌర్జన్యం?
పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి. పట్టుకోండి.
పోలీసులం, పోలీసులం.
పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి. పోలీసులు నశించాలి, పోలీసులు నశించాలి. మా బాధలు ఎవరు చూస్తారు? మా బాధలు ఎవరు?
మిమ్మల్ని ఏమనలే కదా, ప్రజలు మిమ్మల్ని ఏమనలే కదా. డ్యూటీలో ఉన్న మీ మీరు చేసుకునే మీరు లాగిన తర్వాతనే, మీరు చేంజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు చేసుకున్నారు. మీరు ముందు చేంజ్ చేసుకోవద్దు. మీరు ముందు చేంజ్ చేసుకున్నారు, మీరు ముందు చేంజ్ చేసుకోకూడదు. ముందు మీరు చేంజ్ చేసుకున్నారు, మీరు చేంజ్ చేసుకోకూడదు కదా. మేము శాంతియుతంగానే ఉన్నాం, మిమ్మల్ని ఏమనలే. మేము శాంతియుతంగానే ఉన్నాం, మేము శాంతియుతంగానే ఉన్నాం. మీ మీ
మేడాన్ని కొడితే
ఎవరు మేడాన్ని కొట్టారు? ఎవరు కొట్టారు మేడాన్ని? ఎవరిని కొట్టారు మేడాన్ని? మేడాన్ని ఎవరు కొట్టారు? మీరు. అరే మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తారా? మీ ఇష్టం, మీరు మీరు చేంజ్ చేసుకోకూడదా? మీరు చేంజ్ చేసుకోవచ్చా? మీరు చేంజ్ చేసుకోకూడదా? మీరు చేంజ్ చేసుకోవచ్చా? మేము ఏమలేక మిమ్మల్ని, మేము మేము ఏమలే కదా, మీరు ఎందుకు పోలీసులు? మీ ఇల్లులు పోతే మీరు అంతే చేస్తారా? మీ ఇల్లులు పోతే మీరు అంతే చేస్తారా? మీరు ఎందుకు మరి మీకు మీకెందుకు అంటున్నా? మీరు ఎందుకు మీ పెత్తనం ఎలా ఇస్తున్నారు? మీరు ఎందుకు పెత్తనం ఎలా ఇస్తున్నారు? మీరు ఎందుకు పెత్తనం ఎలా ఇస్తున్నారు? ఇక్కడ మీ సొమ్ము కాదు కదా, మీకెందుకు? అరే మీకెందుకమ్మా, మీకెందుకు మీకెందుకు అంత ఉత్సాహం ఉంటారా? మీకెందుకు మీకెందుకు అంత ఉత్సాహం? మీ శాంతి మిమ్మల్ని ఏమలే కదా, మీరు ఎందుకు మీరు మీకెందుకు అంత? ప్రజల కోసం రక్షణ ఉండవే, మీ ప్రజల పక్షాన ఉండగా.
కూర్చోండి, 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 మీరు కూర్చోండి.
సార్, ఎందుకు పోతారు? ఎందుకు పోతారు?
మీరు ఎందుకమ్మా ఆగు, ఆగు, వాళ్ళు మాట్లాడుతున్నారు, పెద్ద సార్ మాట్లాడుతున్నారుగా.
మా బాధలు మాకుంటాయి మేడం. మీకేం తెలుసు? మీకేం తెలుసు? మీ డ్యూటీ చేస్తారు, మీ డ్యూటీ చేస్తే లంచాలు తీసుకుంటారు, డ్యూటీ చేస్తే లంచాలు తీసుకుంటారు మీరు.
లక్షలకు లక్షలు పెట్టుకున్నాం అండి, లక్షలు లక్షలు పెట్టుకున్నాం. ఇవాళ ఎటు పోవాలి? ఇవాళ ఇవాళ లక్షలు లక్షలు పెట్టుకున్నాం,
మీ ఇల్లు ఇస్తారా? మీ ఇల్లు ఇస్తాయంటే చెప్పండి, మా ఇల్లు తీసుకొని మీ ఇల్లు ఇవ్వండి.
లక్షలు లక్షలు పెట్టుకున్నాం అండి. ఏడు బాధ వాడికేమంటది? ఏడు బాధ వాడికేమంటది? లక్షలకు లక్షలు పెట్టుకున్నాం, చెప్పాలి మాకు. లక్షలు లక్షలు పెట్టుకున్నాం, ఇవాళ ఏడు ఎక్కడ పోవాలి మేము? లక్షలు లక్షలు పెట్టుకో లక్షలు లక్షలు పెట్టుకున్నాం.
కూర్చోండి, అందరు కూర్చోరు.
ఇవాళ ఎటు పోవాలి? ఇవాళ లక్షలు లక్షలు పెట్టుకున్నాం. ఇవాళ ఆయన ఎందుకు ఇచ్చారు పట్టాలు? ఎందుకు ఇచ్చారు పట్టాలు?
పట్టాలు ఎందుకు ఇచ్చారు?
ఎందుకు ఇచ్చారు
రిజిస్ట్రేషన్ కాగితాలు ఎందుకు ఇచ్చారు?
పట్టాలు? ఎందుకు ఇచ్చారు పట్టాలు? ఎందుకు ఇచ్చారు పట్టాలు? ఎందుకు ఇచ్చారు?
మున్సిపాలిటీ వాళ్ళ నెంబర్ చెప్పు కొద్దిగా. వేరే ఆడున్నారు
ఇది పద్ధతి కాదు. మీరు పద్ధతి పోతే అంత పరిష్కారం అవుతుంది. ఇది కాదు పద్ధతి.
సార్. సార్ ఆగండి
పద్ధతి కాదండి, పద్ధతి అంటే మరి అట్లా
సార్ అయ్యాలు మంత్రి గారి ఆఫీస్ పోదామన్నారు, ఈ లోపల అయితే ఎందుకు?
ఆగండి సార్. సార్ ఓయ్, ఇప్పుడు పది మంది తీసిపోతారు, వంద మంది వస్తారు, అట్లా కాదు సమస్య.
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు కాదు, పొద్దున్న చెప్తున్నాము, పొద్దున్న చెప్తున్నాము.
కాదు సార్, ఏమండి సార్, నేను మాట చెప్తున్నాను, మీకు అసలే చేయి నొప్పి లేచింది సార్.
చెప్పాలా?
సార్
ఎవరు రేట్స్ ఇచ్చారు? ఏ రాజ్యాంగం ఉంది? ఏ దగ్గర ఉంది చెప్పండి.
తీసుకో, ఏమని తీసుకో, తీసుకోవాలి.
అంటే ఎవరు మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్తారా?
తీసుకెళ్తాము.
ఎట్లా ఎట్లా? ఎట్లా ఎక్కుతా ఎక్కుతా దా తీసుకెళ్ళండి, రండి తీసుకెళ్ళండి.
పోయేదండి. ఇది గవర్నమెంట్ కింద ఉంది కాలువ అంటండి. కాలువ మొత్తం ఇగో ఈ సీదల ఉంది, ఏసీ గోడ సీదల. ఆ కాలువ మొత్తం మా ఇంటి దగ్గర తీసుకొచ్చారు, మా ఇంటి అంబడికి.
మేము నిలబడ్డది కాలువ కట్ట ఇది.
ఇది పట్టా భూములు కావు, ఇటేపే ఉంది గవర్నమెంట్ స్థలం, ఇటే పోయి అని చెప్తున్నారు సార్.
మాకెళ్ళే పోతానంటారు.
మరి మేమేం చేయాలి? మేము ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మేము కొనుక్కోం సార్. వీళ్ళందరూ ఆ, మేము కొనుక్కున్నాక ఒక సంవత్సరానికి వేసుకున్నాం సార్. ఇప్పటికొచ్చి మేము ఇరవై సంవత్సరాలు ఈడికొచ్చి ఇరవై సంవత్సరాల నుండి లేదు. మరి ఇక నాలుగైదు సంవత్సరాల కానీ మీ ఇల్లు పోయిద్ది, మీ ఇల్లు పోయిద్ది అని చెప్తారు. కట్టుకున్నప్పుడు నర్సీరావు అన్నయ్యకి తెలుసు, మేము స్థలం కొనుక్కుంది ఆయనే తెలుసు. ఆయన కూడా అన్నాడు మీ ఇల్లు పోయిద్దని. మరి మా ఇల్లు పోతే మరి మేము ఏడ ఉండాలి? మమ్మల్ని ఏం కట్టుకొని ఇవ్వకుండా అట్టనే ఉంచారు.
ఇట్లా మొత్తం ఎంతమంది ఇల్లు కూలుస్తామని చెప్తున్నారు, కూల్చుతున్నారు ఈడ?
మేము
మొత్తం అరవై డెబ్బై ఇళ్ళు ఉన్నాయండి.
మొత్తం అరవై డెబ్బై దాకా ఉన్నాయి సార్. మరి
మిగతా వాళ్ళంతా ఎలా ఉన్నారు?
అరవై డెబ్బై ఇళ్ళు
మరి వాళ్ళ బాధ అంటే ఇక అందరూ
వాళ్ళ బాధ ఎలా ఉంది?
మేమందరం వస్తున్నామని నుంచున్నాం.
అట్లనే టెన్షన్ పడతారు సార్. మరి అందరూ వస్తున్నాం పోతున్నాం, మూడు రోజుల కంటే ఈ రోడ్డు మీద కూర్చుంటున్నాం పోతున్నాం. ఇక ఇంతకంటే ఎక్కువ ఏం చేయాలి?
మీరు ఏం పని చేస్తారమ్మా? మీరు
మేము కూలి పనే చేసుకుంటామండి.
మేము మిరపకాయ తొడియాలే తీసుకుంటాం సార్, కూలి
అందరం అందరం కూలి చేసుకున్న
రోజుకి ఎంత ఉంటుంది? రెండు వందలు రెండు
రోజు మేము తీయలేము సార్, ఐదు కేజీల కంటే ఎక్కువ తీసుకోలేము.
వాళ్ళమే, మిర్చి తొడాలు తీసుకున్న వాళ్ళమే.
నాకు నడుము నొప్పి, కాలు నొప్పి, ఐదు కేజీల కంటే ఎక్కువ తీసుకోలేము మేము.
ఎంత వచ్చింది మీకు రోజుకి? రెండు వందల?
రోజుకు ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు వస్తాయి సార్, అంతే మాకు. మేము తీయలేము కూర్చొని.
అదే అదే దినసరి కూలీలుగా నిత్యం కేవలం వంద రూపాయలు రెండు వందల రూపాయలు మాత్రమే జీవనం సాగించండి. వీళ్ళు కష్టపడే కష్టజీవులంతా కూడా ఈ రోజు నిజంగా రోడ్డు మీద పడ్డారు. వాళ్ళ బతుకులన్నీ కూడా రోడ్డుకి ఎక్కాయి. ఎందుకంటే ఉన్న ఇల్లు కోల్చడంతో మాకు గత్యంతరం ఎప్పుడైతే వాళ్ళతో పక్క నుండి ప్లాట్లు కొనిచ్చి ఇల్లు వేసుకొని చెప్పి ఇరవై సంవత్సరాల క్రితం చెప్పారు. వాళ్ళందరి సమక్షంలోనే ఇప్పుడు ఇల్లు కూలగొట్టడం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. మేము చావనని వస్తాం కానీ ఖచ్చితంగా అక్కడ నుంచి కదలమని చెప్తున్నాను. ఇక్కడ మనతో పాటు కూడా చెప్పండి అమ్మ, మీ పేరేంటి? మీ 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 ఇల్లు కూడా ఏమన్నా కూల్చారా? మీకు ఏమైనా నోటీసులు వచ్చినాయి ఇప్పటిదాకా ఏమన్నా?
మాకేం రాలేదండి నోటీస్.
ఏం నోటీసులు ఏం రాలేదండి. ఏం నోటీసులు రాలే. ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం.
ఎవరైనా చెప్పారా ఫస్ట్ మీకు?
మాకెవరు ఏం చెప్పలేదండి. మేము ఇల్లు కట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ఫ్లాట్ కొని ఇల్లు కట్టినాం.
ఎంతమంది ఉంటారు మీరు ఇంట్లో?
ఇల్లు పోతాయి అంటే అసలు ఒక్కసారి ఇట్లా తిరిగి చూడనే చూడలేదు ఆయన, ఇంత మట్టికి కూడా రాలేదు ఆయన.
మా ఇంట్లో నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, నాకు మనవాళ్ళు మనవరాళ్ళు ఐదు ఐదు మనవాళ్ళు మనవరాళ్ళు ఐదు మంది ఉన్నారు.
ప్లాన్లో లేదంటమ్మా, అవతలది ఉందంట, అవతలది ఉందంట ప్లాన్ లో, ఇప్పుడు
మొత్తం ఈ ఒక్క ఇంట్లోనే ఉన్నాం.
ఆ
లేదంట.
సుత్తినన్ను ఇది మా కుటుంబం అంతా మేము ఇది మా పరిస్థితి.
అవతలదే మొన్న వేరొచ్చింది కదా, అందుకోసం అటు తీసి ఇటు పెట్టి.
నేను రోడ్డు పాలైతాం.